వాక్య ధ్యానం అనేది క్రైస్తవునికి ఒక అద్భుతమైన అనుభవం. వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు హృదయంలో కలిగే సంతోషం లోకంలో మరెక్కడా దొరకదు. దావీదు దేవుని వాక్యాన్ని బట్టి ఎంతగా ఆనందించాడో బైబిల్లో కనిపిస్తుంది. దేవుని గూర్చి ధ్యానిస్తున్నప్పుడు క్రొవ్వు మెదడు తనకు దొరికినట్లుగా తన ప్రాణము తృప్తి పొందుచున్నదని, ఉత్సహించు పెదవులతో తన నోరు దేవుని గూర్చి గానము చేయుచున్నదని, దేవుని ధర్మశాస్త్రమును బట్టి తను ఎంతో ఆనందించుచున్నాడని తెలియజేశాడు. దావీదు పొందిన ఈ ఆనందం ఈ రోజుల్లో చాలామంది పొందుకోలేకపోతున్నారు. బైబిల్ ఎలా చదవాలో తెలియక, వాక్యంలో ఆనందించడం అర్థం కాక, వాక్యం చదవడం అంటేనే అదొక కష్టమైన పనిగా అయిపోతుంది. ఎంతో సంతోషాన్ని, సమాధానాన్ని ఇచ్చే దేవుని వాక్యాన్ని ఈ రోజుల్లో ఎందుకు చదవలేకపోతున్నారు? చదివినా దావీదు పొందిన ఆ ఆనందాన్ని ఎందుకు పొందుకోలేకపోతున్నారు? అసలు బైబిల్ ఎలా చదవాలి? ఎలా చదివితే దేవుని వాక్యంలో మనం ప్రతిరోజు ఆనందిస్తామో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Let's start our video. Number one, Bible చదవడానికి ముందు మొట్టమొదటగా మీరు చేయవలసింది ప్రార్థన. బైబిల్ రాయించింది పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ ప్రేరేపణతో దేవుని భక్తులు ఈ గ్రంథాన్ని రాశారు. బైబిల్ మనకు అర్థం కావాలంటే రాయించిన పరిశుద్ధాత్మ దేవుడే మనకు అర్థమయ్యేలా చేయాలి. కాబట్టి మొట్టమొదటగా మనం పరిశుద్ధాత్మ దేవుని సహాయం కొరకు ప్రార్థించాలి. ప్రార్థనతో దేవుని వాక్య ధ్యానాన్ని ప్రారంభించాలి. నంబర్ టూ, ఏం చదవాలో నిర్ణయించుకోండి. బైబిల్లో చాలా పుస్తకాలున్నాయి, చాలా అధ్యాయాలున్నాయి. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు పూర్తిగా చదవాలనుకుంటున్నారా? లేదా క్రొత్త నిబంధన చదవాలనుకుంటున్నారా? లేదా ఒక పుస్తకాన్ని కానీ ఒక భక్తుని జీవిత చరిత్రను కానీ చదవాలనుకుంటున్నారా అనేది మొదట నిర్ణయించుకోండి. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బైబిల్ పూర్తిగా చదివి ఉండకపోతే ఆదికాండం నుండి ప్రారంభించండి. అలాగే రోజుకు ఎంత సమయం, ఎన్ని అధ్యాయాలు చదవాలనుకుంటున్నారో అనేది కూడా నిర్ణయించుకోండి. నంబర్ త్రీ, నచ్చిన పాయింట్స్ రాసుకోండి. ఇది చాలా ప్రాముఖ్యం. మనం చదివిన వాక్య భాగంలో మనకేం అర్థమైంది, దేవుడు మనతో ఏం మాట్లాడాడో అనేది గ్రహించాలి. దేవుడు మనల్ని ఏదైనా సరిచేసుకోమంటున్నాడా? దేవుడు మనకేదైనా వాగ్దానం ఇస్తున్నాడా? లేదా మనకు తెలియని క్రొత్త సంగతులు ఏవైనా దేవుడు మనకు నేర్పుతున్నాడా అనేది పరిశీలించాలి. కొన్నిసార్లు కొన్ని వాక్యాలు అర్థం కావు. అర్థం కాని విషయాల్ని నోట్ చేసుకోవాలి. ఎందుకంటే బైబిల్ చదువుతున్నప్పుడు ఒక చోట వచ్చిన ప్రశ్నకు ఇంకొక చోట సమాధానం దొరుకుతుంది. ఒక చోట వాక్యం కొంచెం క్లిష్టంగా ఉంటే ఇంకొక చోట దాని గురించి వివరంగా ఉంటుంది.
నంబర్ ఫోర్, వాక్యాన్ని మీ జీవితానికి అన్వయించుకోండి. వాక్యాన్ని ఎంత చదివినా, ఎన్ని విషయాలు మనకు తెలిసినా దానిని మన జీవితానికి అన్వయించుకోకపోతే, వాక్యానుసారంగా మన జీవితాన్ని మార్చుకోకపోతే ఎటువంటి ఉపయోగం లేదు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే ప్రవేశించునని యేసయ్య చెప్పాడు. వాక్యమే తండ్రి చిత్తము. వాక్యం ఏం సెలవిస్తుందో దాని ప్రకారంగా చేసినప్పుడే మనం తండ్రి చిత్తమును నెరవేర్చిన వారం అవుతాము. కాబట్టి వాక్యాన్ని ధ్యానించి ఆ వాక్యాన్ని మన జీవితానికి అన్వయించుకొని ఆ వాక్యానుసారంగా మన జీవితాన్ని మార్చుకోవడం అలవర్చుకోవాలి. నంబర్ ఫైవ్, వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థించండి. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. మనం ఏది ప్రారంభించినా మొదటగా ప్రార్థించాలి. అలాగే ముగింపులో కూడా ప్రార్థించాలి. ఎందుకంటే మనం ఏది ప్రారంభించినా అందులో మనకు దేవుని సహాయం అనేది చాలా అవసరం. అలాగే దేవుని సహాయంతో మనం మొదలుపెట్టిన పనిని పూర్తి చేసినప్పుడు మనస్ఫూర్తిగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అలాగే వాక్యము ధ్యానిస్తున్నప్పుడు వేటిని విడిచిపెట్టమని దేవుడు చెప్పాడో వాటిని ప్రార్థనలో ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకొని ఆయన చిత్తమును చేయుటకు మన సంసిద్ధతను దేవునికి తెలియజేయాలి. ఆయన వాగ్దానాలను విశ్వసించి వాటిని మన నోటితో ఒప్పుకోవాలి. ఈ విధంగా ప్రార్థించి వాక్యాన్ని ధ్యానించి ఆ వాక్యాన్ని వారి జీవితానికి అన్వయించుకునేవారు వారి జీవితంలో గొప్ప సమాధానాన్ని, సంతోషాన్ని, గొప్ప మార్పును ఖచ్చితంగా చూస్తారు.